Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో చేసిన రెసిపీ బనానాతో ప్రిపేర్ చేసిన కేక్. ఈ banana cake హెల్తీగా గోధుమ పిండితో ప్రిపేర్ చేసింది. ఎటువంటి బేకింగ్ పౌడర్ యూస్ చేయకుండా, షుగర్ యూస్ చేయకుండా ఈ కేక్ అయితే ప్రిపేర్ చేశాను. పఫ్డ్గా, ఫ్లఫీగా, టేస్టీగా ఎలా చేయాలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. banana cake prepare చేయడానికి ముందుగా మనమైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాము. 1 కప్ గోధుమ పిండి అయితే వేసుకుందాము. వేసుకొని పక్కకైతే ఉంచుకుందాం. ఇప్పుడైతే మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1 కప్ పచ్చి కొబ్బరిని అయితే తీసుకున్నాను. అలాగే 4 ఇలాచీలు వేసి ఇలా కొంచెం బరక బరక గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే డ్రై కొబ్బరిని వేసుకొని ఇలా బరక బరకగా గ్రైండ్ చేసుకోవచ్చు. కేక్లో ఇలా పచ్చి కొబ్బరి వేయడం వల్ల ఫ్లేవర్తో మంచి టేస్ట్గా ఉంటుంది. బనానాని తీసుకొని బనానాని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. వేసుకొని మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే 2 బనానాస్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ షుగర్ కూడా యూజ్ చేయలేదు. ఈ బనానాతో పాటు మీరు 3 టేబుల్ స్పూన్ షుగర్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేయాలి. ముందుగా తీసుకున్న 1 కప్ గోధుమ పిండిలోకి పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసిన పచ్చి కొబ్బరిని అయితే వేసుకుందాము. బనానా గ్రేవీని కూడా వేసుకుందాము. మొత్తం వేసి స్మూత్గా అయితే మిక్స్ చేసేసుకుందాం వీటన్నిటిని. బనానా వేసిన స్వీట్నెస్ సరిపోలేదనుకోండి, ఈ టైంలో మీరు షుగర్ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. ఇంట్లో మరీ చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఇలా ఓన్లీ బనానా వేసి మిక్స్ చేయండి, షుగర్ లేకుండా సరిపోతుంది. ఇప్పుడు 1 కప్ మిల్క్ని అయితే తీసుకుందాం. కాచి చల్లార్చిన మిల్క్ని తీసుకొని మొత్తం కూడా స్మూత్గా మిక్స్ చేసేసుకోవాలి. 1 కప్ మిల్క్ వేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే పిండిని మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా అయితే వేసుకోవాలి. అలాగే మనం వేసిన వంట సోడా పైన లెమన్ జ్యూస్ కొంచెం ఇలా అయితే వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల వంట సోడా యాక్టివేట్ అయ్యి మొత్తం కూడా ప్లఫ్డ్గా ఫ్లఫీగా అయితే వస్తుంది కేకు. మీరు కావాలంటే బేకింగ్ పౌడర్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ బేకింగ్ పౌడర్ లేకుండా ఇలా లెమన్ జ్యూస్ అయితే వేసాను. మొత్తం కూడా వేసిన తర్వాత మిక్స్ చేసుకోండి. మొత్తం మిక్స్ చేసి ఉంచున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసి ఒక బౌల్ అయితే తీసుకున్నాం. తీసుకొని అందులో ఒక స్టాండ్ లాంటిది అయితే ఏదైనా ఉంచుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి హీట్ చేయాలి. ఇప్పుడు మనం ఒక బౌల్ అయితే తీసుకుందాం. కేక్ వేయడానికి ఒక బౌల్ తీసుకొని ఆయిల్ కూడా ఇలా మొత్తం అప్లై చేసుకుందాం. ఆయిల్ అప్లై చేసి ఇందులో కొంచెం గోధుమ పిండిని అయితే వేసుకుందాము. మొత్తం కూడా స్ప్రెడ్ చేసేద్దాము. ఇలా ఆయిల్ అప్లై చేసి గోధుమ పిండి వేయడం వల్ల కేక్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది తీసుకునేటప్పుడు. అలాగే మనకు అడుగున స్టిక్కీగా ఉండకుండా ఉంటుంది. ఈ పిండిని మొత్తం తీసుకొని ఈ బౌల్ అయితే వేసేసుకుందాము. వేసుకొని మొత్తం కూడా ఒకసారి ఇలా ట్యాప్ చేయాలి. ఈ ప్రాసెస్లో వాటర్ అయితే బాగా హీట్ అయిపోయినాయి కదా. ఇలా హీట్ అవుతున్న టైంలో మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచిన ఈ కేక్ బౌల్ని అయితే తీసుకొని ఇప్పుడు ఇలా మిడిల్లో స్టాండ్ పైన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం స్టీమింగ్ బయటికి వెళ్ళకుండా మొత్తం కూడా ప్లేట్ కవర్ చేయాలి. ప్లేట్ కవర్ చేసేసి మీడియం ఫ్లేమ్లో 30 to 35 minutes అయితే బేకింగ్ చేయాలి. 35 మినిట్స్ తర్వాత ప్లేట్ ఓపెన్ చేసి చూస్తే మనకు కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే బేకింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసేద్దాము. నైఫ్ తీసుకొని ఇలా నైఫ్ ప్రెస్ చేస్తే మనకు నైఫ్ కానీ స్టిక్ కానీ కేక్ అనేది అతుక్కోకూడదు. పిండి ఏమాత్రం మనకైతే అతుక్కోలేదు నైఫ్ కానీ స్టిక్ కానీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు ఉంచేద్దాం. పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం నైఫ్ తీసుకొని మొత్తం కూడా కేక్ని లూజ్ చేసుకోవాలి. ఇలా కేక్ అనేది చల్లారితేనే మనకి ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మనం ఈ బౌల్ని రివర్స్లో చేసామంటే ఈజీగా వచ్చేస్తుంది. చూసారుగా, కేక్ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చేసేసింది. చాలా ఫ్లఫీగా పఫ్డ్గా అయితే ఉంది. ఈ కేక్ లోపలంతా కూడా ఎలా వచ్చిందో నేను పీస్ అయితే కట్ చేసి చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ఇలా పచ్చి కొబ్బరి బనానా కేక్ని అయితే ట్రై చేయండి. పచ్చి కొబ్బరి ఫ్లేవర్తో అలాగే బనానా కేక్ చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, కేక్ అయితే ఎంత బాగా వచ్చిందో. లోపలంతా కూడా స్పాంజీగా చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా ఇంట్లోనే పిల్లలందరూ కూడా చాలా ఇష్టపడేలాగా కేక్ని ప్రిపేర్ చేయొచ్చు. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.